Hello captains, అందరికీ నమస్కారం. రాపిడో ఆటో మహోత్సవం ఫిబ్రవరి 2025. ఇది ప్రతి నెల ఉండబోతుంది. అంటే ప్రతి నెల అద్భుతమైన బహుమతులు గెలుచుకునే అవకాశం. ఆటో మహోత్సవంలో మనకు నాలుగు కాంటెస్ట్లు ఉండబోతున్నాయి. ఆ నాలుగు ఏంటంటే రాపిడో న్యూ స్టార్స్. రాపిడో ఆటోలో కొత్తగా జాయిన్ అయిన క్యాప్టెన్స్కి ఎవరైతే రైడ్స్ ఎక్కువ చేస్తారో వాళ్ళు టాప్ కెప్టెన్గా నిలిచి బహుమతులకు అర్హులవుతారు. రెండవది ఛాంపియన్స్ ఆఫ్ the month. ఈ నెలలో ఎవరైతే కనీసం 20 రోజుల్లో 200 రైడ్స్ని అతి తక్కువ క్యాన్సిలేషన్తో పూర్తి చేస్తారో వాళ్ళు టాప్ కెప్టెన్గా నిలిచి బహుమతులు గెలుచుకునే అవకాశాన్ని పొందుతారు. మూడవది జాక్పాట్ విన్నర్స్, అంటే లక్కీ డ్రా. ఈ నెలలో 5 అంతకన్నా ఎక్కువ రోజులు రైడ్స్ పూర్తి చేస్తారో వాళ్ళు లక్కీ డ్రాకి అర్హులవుతారు. నాలుగవది అనుభవ్ కా ఖేల్. ఈ కాంటెస్ట్లో 45 ఏళ్ళు పైబడిన క్యాప్టెన్స్ ఈ నెల మొత్తంలో 20 అంతకన్నా ఎక్కువ రోజులు రైడ్స్ చేస్తారో వాళ్ళు అద్భుతమైన బహుమతులు గెలుచుకునే అవకాశం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే రైడ్స్ చేయడం ప్రారంభించండి. ఈ నెల మొత్తంలో టాప్ కెప్టెన్గా నిల్చొని అద్భుతమైన బహుమతులు గెలుచుకునే అవకాశాన్ని పొందండి. Thank you.